దేవుని యొక్క మహోన్నతమైన నామానికి మహిమ కలుగును గాక. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా సాక్ష్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి ఈ రోజున నా యొక్క సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి దేవుడు నా జీవితంలో ఎన్నో కార్యాలు, అద్భుతాలు జరిగించి ఉన్నారు. మరి వాటిని నేను మీ అందరికి పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి మేము ఒక ముస్లిం కుటుంబం నుంచి రక్షించబడ్డాము. నా పేరు షేక్ కరీమా. మాది విజయవాడ పక్కన మైలవరం గ్రామము. అయితే మేము ముస్లిమ్స్లో ఉన్నప్పుడు నమాజ్ చేసేవాళ్ళము, ఖురాన్ చదువుకునే వాళ్ళము. మరి సడన్గా మా అమ్మగారికి అనారోగ్యం వచ్చింది, చాలా బలహీనం అయిపోయారు. మేము ఎన్నో నమాజులు చేశాము, ఎన్నో దర్గాలు తిరిగాము, అయినా సరే మాకు ఎలాంటి మార్పు అన్నది కనిపించలేదు. ఇంకా ఉన్న కొలది మా అమ్మగారు ఇంకా బలహీనం అయిపోతూ ఉండేవారు. మా అమ్మగారిని చూసి నాకు చాలా భయమేసింది. ఏంటి మా అమ్మగారు ఇలా అయిపోతున్నారని చెప్పి నాకు చాలా భయమేసిందండి. ఆ సమయంలో మా నాన్నగారు కూడా చనిపోవడం జరిగింది. ఇంకా మా అమ్మగారు ఇంకా చాలా బలహీనం అయిపోతూ ఉండేవారు. మా అమ్మకి చిన్న హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చింది. ఈ సమయంలో ఆ యొక్క గర్భసంచి కిందకి జారి ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ ఉండేది మా అమ్మగారికి. ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా ఎలాంటి ప్రయోజనం ఉండేది కాదు. ఎన్నో దర్గాలకు తిరిగాము, అప్పుడు ఎన్నో నమాజులు చేశాము. మా అమ్మగారి కోసం తిరగని స్థలం అంటూ ఉండేది కాదు. చాలా ముస్లిం దేవుళ్ళందరినీ మేము మొక్కాము. ఇంకా లాస్ట్కి మేము ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం ఉండకపోయేది. ఆ సమయంలో నేను మా అమ్మగారు బాధపడుతున్న సమయంలో ఒక ఆంటీ, ఆవిడ పేరు వరలక్ష్మి, ఆవిడ కూడా ఒక కాపు కుటుంబం నుంచి రక్షించబడింది. రక్షించబడి మరి మా దగ్గరికి వచ్చి, మీరు ఒక్కసారి యేసుప్రభుని ప్రార్థన చేయండి, మరి మంచి ఆరోగ్యాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తారు, మీ అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తారని మాకు చెప్పినప్పుడు మరి సరే ఒకసారి ఇలా కూడా చేద్దామని చెప్పి మరి వచ్చి రాని ప్రార్థనతో మరి నేను ప్రార్థన చేశానండి. మా అమ్మగారు నేను ప్రార్థన చేసుకున్నాము. ఒక్కసారి బ్రతికిస్తే ప్రభా ఇంకా మిమ్మల్ని మేము విడిచిపెట్టము, మీ అందే మేము నిలిచి ఉంటాము అని చెప్పి మేము చెప్పుకొని వచ్చి రాని ప్రార్థన చేసుకున్నామండి. మాకు అసలు ప్రార్థన చేయడం కూడా రాదు. అయితే అలాగని చేశాము. చేసిన తర్వాత ఒక హాస్పిటల్కి వెళ్ళాము ప్రార్థన చేసుకొని. వెళ్ళిన తర్వాత మరి వాళ్ళు కూడా ఆపరేషన్ చేయడానికి సిద్ధమయ్యారు, చేస్తామని ఒప్పుకున్నారు. కానీ ఆపరేషన్ చేసినా ఈవిడ బ్రతుకుతుందో లేదో మేము చెప్పలేమని డాక్టర్స్ చెప్పి మాతో సైన్లన్నీ పెట్టించుకున్నారు. పెట్టించుకున్న తర్వాత మరి మా అమ్మకి మంచిగా ఆపరేషన్ జరగాలి అని చెప్పి మరి ఆ సమయంలో కూడా హాస్పిటల్లో నేను ప్రార్థన చేశానండి బయట ఉండి. అప్పుడు కూడా వచ్చి రాని ప్రార్థన కూడా చేసుకోవడం వచ్చేది కాదు.
అయినా సరే మా అమ్మకు మంచిగా ఆపరేషన్ జరిగి మరి మంచి ఆరోగ్యంగా మా అమ్మగారు ఉన్నారు. మరి ఆ సమయంలో మేము ఇంకా తీర్మానం తీసుకున్నాము, మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చారు కాబట్టి మేము ఇంకా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, దేవుళ్ళలోనే ఉండాలి అని చెప్పి మా అమ్మగారు నేను తీర్మానం తీసుకున్నాము. ఆ విధంగా మా అమ్మగారిని దేవుడు రక్షించారు. మా అమ్మగారిని మరణ పడకల మీద నుంచి దేవుడు లేపారండి. నిజంగా ఆయన స్వస్థతనిచ్చారు. మరి ఈ విధంగా మా అమ్మగారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి స్వస్థతని ఇచ్చారు. మరి మా అమ్మగారి యొక్క సాక్ష్యాన్ని మేము మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా షార్ట్ ఫిలిం చేసి పెట్టడం జరిగింది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఒకసారి మీరందరూ చూడాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుడు నా యొక్క వివాహ విషయంలో కూడా గొప్ప కార్యం జరిగించారండి. మరి మా బంధువులందరూ అనేవారు, మనం ముస్లిమ్స్ కదా, నువ్వు ముస్లిమ్స్నే చేసుకోవాలి మ్యారేజ్ అనేసి అన్నారు. ముస్లిమ్స్ని చేసుకోవడం ఏంటి అని చెప్పి నేను మా అమ్మగారు ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేసుకున్నామండి. ప్రభువా, ఒక విశ్వాసిని, మందిరానికి వెళ్ళే విశ్వాసిని నాకు అనుగ్రహించండి నాయన. మీ యొక్క మందిరంలో మాత్రమే నేను ఉండాలి, మందిరానికి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఆటంకాలు పరచకూడదు, ఒక విశ్వాసిని ప్రభువా అని మేము ప్రార్థన చేసుకుంటున్న సమయంలో మరి మూడవ రోజు అద్భుతముగా మాకు రాజమండ్రి నుంచి ఒక ముస్లిం కుటుంబం నుంచే ఒక మంచి సంబంధాన్ని దేవుడు మాకు అనుగ్రహించారు. మరి రాజమండ్రి నుంచి వాళ్ళు మమ్మల్ని చూసుకోవడానికి మైలవరానికి వచ్చారు. వచ్చి నన్ను చూసుకునేటప్పుడు నాతో మాట్లాడిన మొదటి మాట ఏంటంటే, నువ్వు సేవ చేస్తావా అని నాతో అడగడం జరిగింది. మరి సరే, నేను సేవ చేస్తానని నేను ఒప్పుకున్నాను. ఆ విధముగా మా యొక్క వివాహం మరి డిసెంబర్ నెలలో డిసెంబర్ 31న దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఉన్నతమైన స్థలంలో నేను నిన్ను నిలవబెడతానని చెప్పి మరి దేవుడు నాకు చక్కటి వాగ్దానాన్ని అనుగ్రహించారు. మరి ఆ వాగ్దానం ప్రకారం మేము ప్రార్థన చేసుకున్నామండి. నిజంగా ఆ జనవరి నెలలో మరి నన్ను చూసుకోవడము, ఈ యొక్క వివాహం గురించి మేము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించి మంచి సంబంధాన్ని నాకు అనుగ్రహించటము, ఒక విశ్వాసిని ప్రభు అని నేను ప్రార్థన చేసుకుంటే ఒక సేవకుడిని దేవుడు నాకు అనుగ్రహించారండి. అందుని బట్టి నేను దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి మంచి సేవకుణ్ణి, మంచి దాసుల్ని నాకు అనుగ్రహించారు, మంచి కుటుంబాన్ని నాకు అనుగ్రహించారు. మరి ఈ నేటికి కూడా మేము మంచిగా సేవ చేసుకోవటానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. ఒక విశ్వాసిని అడిగితేనే దేవుడు ఒక సేవకుడిని నాకు అనుగ్రహించారు.
మా వివాహం కూడా హోసన్నా మినిస్ట్రీస్ జాన్ వెస్లీ అన్న మా వివాహం జరిగించారు. వివాహం ఎంతో ఘనముగా జరిగిందండి. అన్ని విషయాల్లో వివాహం ఘనమైనది అన్నట్లుగా మరి నా వివాహం ఎంతో చక్కగా జరిగింది. అందుని బట్టి కూడా నేను దేవునికి స్తుతిస్తూ ఉన్నాను. మరి మా యొక్క వివాహం జరిగిన ఆ యొక్క ఫొటోస్ అన్నీ మీకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చూడండి. మరి ఆ విధంగా నా యొక్క వివాహ విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యాన్ని జరిగించారు. వివాహమైన తరువాత మరి నన్ను నా భర్తను ప్రేమించి దేవుడు మొదటి గర్భఫలముగా మరొక పాపను అనుగ్రహించారండి. తర్వాత సంవత్సరం తర్వాత మరలా నాకు గర్భఫలం వచ్చింది. ఆ యొక్క ప్రెగ్నెంట్లో మరి నేను చెకప్స్కి వెళ్ళేదాన్ని, అన్నీ చేయించుకునేదాన్ని. నాకు డెలివరీ టైం దగ్గరికి వచ్చినప్పుడు మరి నేను హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు నాకు ఆపరేషన్కి ముందు మరి బీపీ చెక్ చేయడం జరిగింది. బీపీ చెక్ చేసినప్పుడు మరి నా బీపీ కొంచెం ఎక్కువ అయిందండి. ఎక్కువైనప్పుడు మరి డాక్టర్స్ నన్ను హోల్డ్లో పెట్టారు. ఇప్పుడే చేయము, కొంచెం తగ్గిన తర్వాత బీపీ కంట్రోల్ అయిన తర్వాత చేస్తామని చెప్పి చాలా మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్స్ వేసుకున్నా సరే బీపీ కంట్రోల్ అవ్వేది కాదు. అప్పుడు మా ఆయన గారు వెంటనే ఆ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళినప్పుడు మరి అక్కడ కూడా మరలా బీపీ చెక్ చేశారు. అయినా తగ్గలేదండి, బీపీ ఇంకా పెరిగింది. ఇంకా పెరిగినప్పటికీ మరి అక్కడ కూడా మెడిసిన్ ఇచ్చారు, అయినా ఎటువంటి ఫలితం లేకపోయింది. మళ్ళీ వెంటనే వేరే హాస్పిటల్ అండి, రాజమండ్రిలో మాగ్నా హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ కూడా బీపీ చెక్ చేశారు. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఎక్కువైపోయిందండి బీపీ. అసలు తగ్గడం తక్కువ, ఇంకా పెరగడం ఎక్కువైపోయింది. ఎన్నో మెడిసిన్స్ ఇచ్చారు, ఇంజెక్షన్స్ ఇచ్చారు, అయినా సరే తగ్గలేదు. ఆ సమయంలో మరి నేను అలా మంచం మీద బెడ్ మీద పడుకొని చిన్న ప్రార్థన చేసుకున్నానండి. మరి ప్రభా, బ్రతికిస్తే ఇద్దరిని బ్రతికించు నాయన, మీ యొక్క సేవ మేము ఇంకా చేయాలని ఉంటే మమ్మల్ని బ్రతికించు అని చెప్పి చిన్న ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు డాక్టర్ గారు నా దగ్గరికి వచ్చి, నీకు ఇంకా లాస్ట్గా ఒక ఇంజెక్షన్ చేస్తాము, ఇది గనక చేసిన తర్వాత నీకు తగ్గితే నీకు ఆపరేషన్ చేస్తాము, లేదంటే నువ్వు కాకినాడ వెళ్ళిపోవాలి, నీ పరిస్థితి అసలు బాగోలేదు, తల్లి బిడ్డ ఇద్దరికి హాని, ఫిట్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్పారు. సరే అని మా వాళ్ళందరూ ఒప్పుకున్నారండి. దానికి ఒప్పుకున్న తర్వాత మరి చిన్న ప్రార్థన చేసుకున్నాను నేను. ప్రభా అంతా నీ చిత్తమే అని చెప్పి ప్రార్థన చేసుకున్న తర్వాత ఆ యొక్క ఇంజెక్షన్ని నాకు చేశారు. చేసిన వెంటనే మరి నా యొక్క బీపీ 140కి రావడం గొప్ప అద్భుతం అని చెప్పాలండి. వెంటనే ఇంకా నన్ను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి ఆపరేషన్ కావాల్సినవన్నీ చేసేసి మరి ఆపరేషన్ కూడా నాకు స్టార్ట్ చేసేసారు. ఆపరేషన్ చేసే సమయంలో కూడా నాకు ఎంతో బలహీనంగా అనిపించింది. అయినా సరే దేవుడు అద్భుతంగా ఆ యొక్క ఆపరేషన్ని జరిగించి మరి ఎంతో అద్భుతం జరిగించారని చెప్పాలి ఆ యొక్క ఆపరేషన్ థియేటర్లో.
అలాగే నాకు ఆపరేషన్ చేసి మరి ఆపరేషన్ చేయడం జరిగింది. ఒక మగబిడ్డను దేవుడు నాకు అనుగ్రహించారండి ఆ సమయంలో. అందుని బట్టి కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మరణ పడకల మీద నుంచి దేవుడు నన్ను లేపారు, స్వస్థతనిచ్చారు, మంచిగా మగబిడ్డను నాకు అనుగ్రహించారు. మరి ఆయన యొక్క చిత్తాన్ని జరిగించారు ఆ సమయంలో నా పట్ల. మరి ఎన్నో కార్యాలు దేవుడు నా విషయంలో జరిగించి ఉన్నారు. నా జీవితంలో చేసిన యొక్క కార్యాలు దేవుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా జరిగిస్తారని నేను నమ్ముతున్నాను. విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకుంటే ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఆయన అద్భుతాలు చేయడానికి సిద్ధముగా ఉన్నారు. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.